గత ఎన్నో సంవత్సరాలుగా తిరుపతిలో జనాభా పెరిగిన విధంగా తిరుపతిలో ఉన్నటువంటి సదుపాయాలు కానీ, ట్రాఫిక్ సంబంధించిన రోడ్లు కానీ పెరగని పక్షంలో మరి గతంలో YSR Congress Party వచ్చిన తర్వాత మరి తిరుపతి డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ తిరుపతిని బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో 18 రకాలైన మాస్టర్ ప్లాన్ రోడ్లను వేయడం జరిగింది. దాంట్లో భాగంగా రేణిగుంట రోడ్లో హీరో హోండా షోరూమ్ పక్కన ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డే రాణి పరాంతక దేవి రోడ్డు. మరి ఈ రోడ్డు నిరుపయోగంగా ఉంది, మరి ఎందుకు పనికి రావటం లేదు, జనాలు ఎక్కువ ఉపయోగించుకోవట్లేదు, వర్షం పడితే ఇక్కడ మురుగునీరు నిలబడుతుంది అని చెప్పి నిన్న వార్తాపత్రికలో తప్పుడు కథనాలు రాయడం జరిగింది. మరి ఏమైతే ఈ రోడ్డు ఉందో రోడ్డుకి ఒకవైపు మాత్రమే ఫోటో తీసి ఈ పక్కన కాలువ లేదని చెప్పి నిన్న వార్తల్లో రావడం జరిగింది. ఈ బిట్టు మాత్రం చూపించి మరి ఈ రోడ్డుకి రెండో వైపున స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ మరి నీట్గా ఆధునికరంగా చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి హీరో హోండా షోరూము, SBI, పక్కన గోపాల్ ఆటోమొబైల్ సంబంధించి బిల్డింగులకి కాలువ సిస్టాన్ని రోడ్డుకి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టంలో కలవడం జరిగింది. మరి అక్కడి నుంచి ఎం కన్వెన్షన్ హాల్ కాడి నుంచి మరి అక్కడి నుంచి డ్రైనేజ్ సిస్టాన్ని ఇటువైపు కూడా వేయడం జరిగింది. ఇదంతా చూపించకుండా కేవలం ఇటు పక్కన డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాటర్ నిలిచిపోతుందని చెప్పి మరి వార్తాపత్రికల్లో తప్పుడు కథనాలు రాసి మరి ప్రజల్ని మభ్యపెట్టే విధంగా మరి ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మేము ఆరోపిస్తున్నాము. మరి వర్షాలు నిన్న మొన్న ఒక వారం రోజులు వర్షాలు పడుతున్నాయి. మేము ఇక్కడ వాస్తవ్యులుగా ఎప్పుడూ కూడా ఈ రోడ్లోనే తిరుగుతూ ఉంటాము. ఇక్కడ వర్షం పడినా ఎక్కడా కూడా మురుగునీరు నిలిచిన దాఖలైతే మేము ఎప్పుడూ చూడలేదు. అంతేకాకుండా మరి తిరుచానూరు నుంచి ఇటు పక్కన కరకంబాడి రోడ్డుకి వెళ్ళాలంటే పద్మావతిపురం నుంచి ఈ రోడ్డు గుండా రైల్వే గేటు దాటుకొని అత్యంత సౌకర్యంగా ప్రజలందరూ కూడా కరకంబాడికి వెళ్ళేదానికి చాలా ఉపయోగకరంగా ఈ రోడ్డు ఉంది. మరి అటు పక్క నుంచి వచ్చే వాళ్ళు కూడా మరి ఆ గెస్ట్ లైన్ డేస్ పక్క నుంచి వచ్చినటువంటి వాళ్ళు హీరో హోండా షోరూమ్ పక్కన ఉన్నటువంటి రైల్వే గేట్ దాటుకొని నేరుగా తిరుచానూరు వెళ్ళేదానికి ఈ రోడ్డు ఎంతో సౌలభ్యంగా ఉంది. అందరూ కూడా ఎంతో మెచ్చుకుంటున్న తరుణంలో ఇటువంటి రాతలు రాసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి అభినయ్ రెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేసిన విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసుకున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా మా నాయకుడిని మరి తిరుపతి పట్టణం గెలిపించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రోడ్డు నుంచి అక్కడి నుంచి ఫోటో తీసి మరి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదని చెప్పి నిన్న వార్తాపత్రికలు రావడం జరిగింది. ఈ మూడు బిల్డింగ్లకి మెయిన్ రోడ్లో డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. మరి ఇక్కడి నుంచి ఎం కన్వెన్షన్ హాల్ కానించి మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని ఈ రోడ్డు పొడుగునా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంచెం ముందుకెళ్తే కొరవైన గుంట నుంచి అటు అంకుర హాస్పిటల్కి వెళ్ళేదానికి రోడ్డుకి సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది.
అట్లే ఈ రోడ్డుకి డివైడర్కి మరి లైటింగ్ కూడా మరి అత్యంత సుందరంగా అలంకరించడం జరిగింది, చెట్లు వేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దీని మెయింటెనెన్స్ కూడా కొరవడైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రోడ్డుకి మరోవైపు ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్, ఇంత పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే డ్రైనేజ్ సిస్టమే లేదు ఈ రోడ్డుకి అని చెప్పి నిన్న రాయడం జరిగింది. ఇది అందరూ కూడా తిరుపతి ప్రజలందరూ కూడా గమనించాలి. ఏ రకంగా మరి ప్రజలు మభ్య పెడుతున్నారు అనే దాన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.